Hi hello welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. అండ్ మీరు ఎలా ఉన్నారు కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇది ఈవినింగ్ వ్లాగ్ అన్నమాట ఇదైతే. అండ్ ఇప్పుడు అందరం కలిసి ఎక్కడికి పోతున్నాము అనుకుంటున్నారా? ఐస్ క్రీమ్ కొనుక్కోవడం కోసం అయితే వెళ్తున్నాము. అండ్ ఇక్కడికైతే వచ్చేసినాము. సో ఐస్ క్రీము సమైరా కోసం అండి మెయిన్గా. సమైరా ఒక ఫిఫ్టీన్ డేస్ నుండి ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్ అని డైలీ తను ఎక్కడ చూసిందో తెలియదు, ఇంకా డైలీ అడుగుతూ ఉండే. సో ఇంకా ఈరోజైతే కొనిద్దామని అయితే తీసుకొని వచ్చినాము. నెక్స్ట్ అయితే ఇంకా కార్లో కూర్చున్న తర్వాత సమైరా తినడం స్టార్ట్ చేసింది. సో ఇంకా లియాన్ అయితే ఒకటే ఏడవడము తనని చూసి. అంటే ఈ మధ్య ఏంటంటే లియాన్ మేము ఏది తిన్నా కూడా ఏడుస్తూ ఉన్నాడు అన్నమాట, తనకు కూడా అది కావాలి అని. సో ఇక్కడ నెక్స్ట్ అయితే మేము ఒక ప్లేస్కి అయితే వచ్చినాము. అంటే దారిలో వెళ్తుంటే ఈ ప్లేస్కి అయితే వచ్చినాము. ఇది మేము రెగ్యులర్గా వచ్చే ప్లేస్ అన్నమాట.
ఎక్కడికి వచ్చామంటే మన దగ్గరలో ఒక పార్క్ ఉండే, సో ఆ పార్క్కి అయితే వచ్చినాం అన్నమాట. సో పార్క్ అయితే చూడడానికి అడవిలా ఉంటుంది, ఫారెస్ట్ లాగా ఉంటుంది. చూడండి మీరు అక్కడ చెట్లు అవన్నీ. కానీ ఇక్కడ ఏంటంటే అసలు ఎవ్వరు ఉండరు, అసలు ఎవ్వరు రారన్నమాట ఎక్కువ ఈ పార్క్కి. సో నేనైతే ఫస్ట్ టైం పార్క్కి వచ్చినప్పుడు అయితే అసలు చాలా భయపడ్డా. అంటే అప్పుడు ఒకసారి ప్రెగ్నెన్సీలో వచ్చిన అప్పుడు కొంచెం భయమైందన్నమాట. అంటే మేమే ముగ్గురం ఉన్నాం, ఎవ్వరు లేరు పార్క్ అంతా. సో ఈరోజు కూడా చూడండి ఎవ్వరు లేరు, మేమే ఉన్నాం నలుగురము. సో నా మాకు వస్తూ వస్తూ ఉంటే ఇట్లా అలవాటు అయిపోయింది అన్నమాట. ఏంటంటే స్కూల్ కూడా ఉంటుంది ఇక్కడ పక్కనే. నేను నేనైతే మీకు చూపిస్తా ఇది ఎట్లుంటుంది పార్క్ అనేది. నాకైతే ఇది ఫారెస్ట్ లాగా అనిపిస్తుంది, అసలు పార్క్లా అనేది అనిపించదు. అదేందో కానీ ఇక్కడ చిన్నపిల్లలు ఆడుకునేటివి ప్రతి ఒక్కటి ఉంటుంది, కానీ ఎవ్వరు రారు ఎందుకో, చాలా తక్కువ, ఎప్పుడో ఒకసారి. అదంతా స్కూల్ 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 పిల్లలకి ఇంకా అంటే స్కూల్ వాళ్ళకి ఆడుకోవడానికి ఇదంతా ప్లే గ్రౌండ్. అండ్ ఇంకా ఇక్కడ టెన్నిస్, ఫుట్బాల్, వాలీబాల్ ఇవన్నీ కూడా ఆడుకోవచ్చు. అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి ఇక్కడ. సో మొత్తం ఇక ఫారెస్ట్ లానే అనిపిస్తుంది. సో ఇక్కడ ఉయ్యాలలు, అదే స్వింగ్ ఇవన్నీ. మోస్ట్లీ ఒక ten members, five six members, ten members అంతే తప్ప ఎప్పుడు మేమైతే ఎక్కువ మందిని ఎప్పుడు చూడలేదు ఇక్కడ. సో ఇక్కడ కూర్చోవడానికి మంచిగా బెంచెస్ ఇవన్నీ ఉంటాయి, కానీ ఎవరు రారు. సో ఇట్లుంటుంది మొత్తం పార్క్ అంతా ఇట్లుంటుంది. అంటే ఇక్కడ స్కూల్ ఉంది కాబట్టి ఇంకా అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. అంటే అటు అవన్నీ హౌజెస్ అన్నమాట. సో ఇది కొంచెం పెద్ద పిల్లలే ఆడ పిల్లలు ఆడుకోవడానికి అన్నమాట. సో ఇక్కడ కూర్చోవడానికి బెంచెస్ అండ్ ఇంకా ఇట్లానే వస్తే ఇంకా అక్కడ చిన్న పిల్లలు ఆడుకునే ప్లే గ్రౌండ్ అన్నమాట.
సో అక్కడ చూసిండ్రా, సో అదేమో చిన్నపిల్లలు ఆడుకోవడానికి. అండ్ అక్కడంతా టెన్నిస్, వాలీబాల్, ఫుట్బాల్. ఇంకా ఒక్కోసారి ఇక్కడ స్కూల్ అంటే స్కూల్ స్టార్ట్ అయింది బేసిక్గా ఫైవ్ డేస్ అనుకుంటా ఇది అయ్యి. అంటే ఇక్కడ ఒక బోర్డు పెట్టి ఉండే మేము ఇంతకుముందు వచ్చినప్పుడు. మేము వచ్చే టైంకి వాళ్ళు ఉండట్లేదేమో మాకు తెలియదు, బట్ మేము వచ్చే టైంకి అయితే ఎవ్వరు ఉండరు. సో ఇట్లనే వెళ్తే ఇంకా మనం వాకింగ్ కూడా చేసుకోవచ్చు. సో ఈ స్కూల్ ఈ స్కూల్ చుట్టూ మొత్తం ఎంత స్పేస్ ఉందో చూడండి మీరే. సో ఇంత పెద్ద స్పేస్ అసలు. అంటే ఒక స్కూల్ దగ్గర ఇదనే కాదండి, ఇక్కడ మోస్ట్లీ ఇట్లా స్కూల్స్ ఉంటే దాని చుట్టూ మస్తు స్పేస్ ఉంటుంది అన్నమాట. సో ఫుల్ స్పేస్ ఉంటుంది, అంటే ఆడుకోవడానికి ఇంకా వీళ్ళ సంబంధించిన అన్నీ ఉంటాయి కదా. సో అవన్నీ ఉంటాయి కదా, అందుకే అంత పెద్ద అంత పెద్ద స్పేస్ తీసుకుంటారేమో మేబీ. సో ఇక్కడ ఇక సమైరా చూడండి, వాటర్ అంటే పిచ్చి. ఇంకా ఇది వచ్చినప్పుడల్లా ఇక్కడికే వస్తుంది తను. సో అదంతా ఇంకా రోడ్డు అటు సైడ్ ఇదంతా స్పేస్ చూసిండ్రా. ఇక్కడ క్రికెట్ కూడా ఆడుకుంటారు. ఒకసారి శశి వాళ్ళు ఇక్కడ క్రికెట్ కూడా ఆడుకున్నారంట ఇంతకు ముందు ఒకసారి వచ్చి. సో ఇంకా చెట్లు అయితే ఎంత పెద్దగా ఉంటాయో అసలు ఈ పార్క్లో. నేనైతే ఏ పార్క్లో చూడలేదు ఇక్కడ ఇక్కడ ఉన్నన్ని చెట్లు అయితే. సో ఫుల్ చెట్లు ఉంటాయి. ఇంకా ఇదంతా కూర్చోడానికి ఫుడ్ కోర్ట్ లాగా అంటే ఇంకా. సో ఇదంతా రౌండ్ అటు మొత్తం అటు సైడ్ అదంతా హౌజెస్ అన్నమాట. సో ఇంకే ఇటు సైడ్ మొత్తం పార్క్ ఇది. ఇంకా రౌండ్ చుట్టూ చూసిండ్రు అక్కడ అవన్నీ హౌజెసే. సో ఇదంతా ఇంకా మిడిల్లో ఇదంతా స్కూల్ అండ్ ఇక్కడ పార్క్ అన్నమాట. స్లో స్లో పడుతూ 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 స్లో నానా. స్లైడ్ చేయవా? స్లైడ్ అక్కడ స్లైడ్ చేయి. మేము ఎప్పుడు పార్కుకి తీసుకొచ్చినా ఏ పార్కుకి తీసుకొచ్చినా మళ్ళీ సమైరాకి ఇంటికి వెళ్ళినాక ఖచ్చితంగా స్నానం చేపిస్తాం. ఎందుకంటే ఇక్కడంతా ముట్టుకుంటా ఉంటుంది, అంటే ఇవన్నీ ఉంటాయి కదా, ఇదంతా మీద పోసుకుంటా ఉంటుంది కదా. సో ఇంకా ఖచ్చితంగా మళ్ళీ స్నానం అయితే చేపిస్తాం ఇంటికి వెళ్ళిన తర్వాత. <laughs> లియాన్ లియాన్ ఎంజాయ్ చేస్తుండు.
చెంపలు ఎర్రగా అయినాయి కదా.
అదే ఆ రెడ్డి అయినా చెంపలు. సో రావద్దు అనుకుంటాం పార్క్కి, కానీ తప్పదు. ఎందుకంటే ఇంట్లో ఇంకంతసేపు ఉండాలంటే బోర్ అండి. పిల్లలు ఉండలేరు కదా అంతసేపు ఇంట్లో. సమైరగిన ఇంట్లో ఒక్కతే అట్లా ఆడుకుంటూ ఉంటే బోర్ వస్తుందని ఇట్లా పిల్లలు కనిపిస్తారు కదా పార్కులలోకి వస్తే అని అప్పుడప్పుడు ఇట్లా వస్తాము. సో ఇంకా మోస్ట్లీ నేనైతే రాను, ఎక్కువ శశియే తీసుకొని వస్తాడు సమైరని. ఈ చిన్నపిల్లల్ని అంటే లియాన్ని తీసుకురావడం అంత మంచిది కాదు కదా ఎండలో అని ఇంకా నేనేం రాను. శశి ఒక్కడే ఇక సమైరని అయితే తీసుకొని వస్తాడు.
ఆహ్, అంటే నేను వాకింగ్ తీసుకెళ్తా సమైరాని డైలీ ఆహ్, ఇంట్లో ఉంటే. సో, అప్పుడప్పుడైతే వస్తాం మేము. అంటే రెగ్యులర్‌గా ఏం రాము ఈ పార్క్‌కి. ఎప్పుడో ఒకసారి అయితే ఇట్లా వస్తామన్నమాట. ఇంకా వేరే పార్క్స్ ఉంటాయి కదా! ఫుల్ ఉంటాయండి. నంబర్ ఆఫ్ పార్క్స్ ఉంటాయి యూఎస్‌లోనైతే. ఆ పార్క్స్ ప్లేస్ ఏందంటే ఆ పార్క్‌లో ఇట్లాంటి ఆహ్, చాలా స్పేస్ స్పేస్ ఉంటది. అంటే అన్నీ ఉంటాయి కదా! ఆడుకునేటివైనా, చెట్లు, ఇట్లా గార్డెను ఇదంతా ఉంటదన్నమాట. ఆహ్, సో, ఇక్కడ నేనైతే ఫస్ట్‌లో వచ్చినప్పుడైతే ఇట్లా పార్కులు చూసి షాక్ అయినా. అంటే ఇంత పెద్దగా ఉంటాయా అని అనిపించింది నాకు. సో, ఆహ్, అక్కడ ఇప్పుడే ఒకరు వచ్చిండ్రన్నమాట. అంటే డాగ్‌ని తీసుకొని వచ్చిండ్రు. సో, ఇట్లా అప్పుడప్పుడు వాకింగ్ వస్తారు. సో, ఇది ఇదంతా బేస్‌బాల్ ఆడతారు కదా! సో, ఇదంతా బేస్‌బాల్‌కి సంబంధించిందన్నమాట. సో, ఎంత పెద్ద ప్లేస్ ఉంది చూడండి. అది ఆడడానికైనా. సో, అదంతా ఇంకా పక్కకు ఇంకా ఆహ్, క్రికెట్ ఆడతారు. అండ్ ఇంకా ఫుట్‌బాల్, వాలీబాల్ ఇవన్నీ ఆడుకుంటా ఉంటారు. సో, పార్క్ అయితే చాలా పెద్దది. అంటే ఇక్కడ స్కూల్ ఉంది కాబట్టి కొద్దిసేపు ఉండి ఇంకా మేమైతే వెళ్ళిపోతాము. సో, మన ఇండియాలో వస్తది చూడండి వేడి గాలి. సో, అట్లా వస్తుంది. చాలా డేంజర్ అనిపిస్తది నాకైతే ఇట్లా వేడి గాలి వస్తేనైతే. టైం ఎయిట్ ఫిఫ్టీన్ అవుతున్నది. ఆహ్, సో, చూడండి ఎయిట్ ఫిఫ్టీన్ అవుతున్నట్టు ఉన్నదా అసలు. ఆహ్, లైటింగ్ అంటే ఎండాకాలం కాబట్టి ఇట్లా లైటింగ్ ఇట్లుంటది. అదే చలికాలంలో కొంచెం తొందర చీకటి అయిపోద్ది అన్నమాట. సో, ఇంకా కొన్ని రోజులైతే చలికాలం వస్తది కదా! ఇంకా ఇట్లా మేము బయటికి వెళ్ళే ఛాన్స్ ఉంటుందో ఉండదో. ఎందుకంటే చలికాలం ఇక్కడ కొంచెం చల్లగా ఉంటది కదా వెదర్, ఇంకా బయటికి వెళ్ళే ఛాన్సెస్ ఉండవు. అందుకే ఇంకా ఎండాకాలం కదా అట్లా తిరుగుతున్నాం అన్నమాట. ఇంకా స్టార్ట్ అయిపోతున్నాము. ఆహ్, అట్లా అనుకోకుండా ఐస్ క్రీమ్ తీసుకోవడానికి వచ్చి ఈ పార్క్కి అయితే వచ్చి తిని తినేసి కాసేపు ఉండి అయితే వెళ్తున్నాము. సో సో అదంతా చూసిండ్రా, అదంతా మొత్తం ఫారెస్ట్ లాగా అనిపిస్తలేదు మీకు. సో ఇంకా మొత్తానికైతే ఇప్పుడు స్టార్ట్ అయిపోతున్నాము, వెళ్ళిపోతున్నాము. అప్పటికే ఎయిట్ థర్టీ కావస్తుంది. సో ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే like, share, subscribe. Thank you for watching this video. Take care. Bye bye. చెప్పు నాన్న, బాయ్ బాయ్. <laughs>